బ్యాంక్ ఆఫ్ ఇండియా ఈ వేలం ఈ ఆక్షన్ ద్వారా అపార్ట్మెంట్ వేలంలో అమ్మబడుచున్నది. సొంత ఇంటి కల నెరవేర్చుకోవాలి అనుకున్న వారికి మార్కెట్ విలువ కంటే తక్కువకు లభించును. Sai Shreshta Paradise Apartments, plot number నాలుగు వందల ఒకటి, టూ బిహెచ్కే, నాలుగో floor, Reddy College Road, ISKCON temple దగ్గర, గుంటూరు. పది వందల తొంభై ఏడు చదరపు అడుగుల విస్తీర్ణంలో కల ప్లాట్ అమ్మబడును. అమ్మకపు బ్యాంక్ రిజర్వ్ ధర ముప్పై లక్షల తొంభై మూడు వేలు. వేలంలో పాల్గొనదలిచిన వారు మూడు లక్షల తొమ్మిది వేల మూడు వందల రూపాయలు ముందుగా డిపాజిట్ను చెల్లించి వేలంలో పాల్గొనాలి. బిడ్ పెంపుదల పదివేల రూపాయలు. వేలం తేదీ తొమ్మిది తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు. సమయం ఉదయం పదకొండు గంటల నుండి సాయంత్రం ఐదు గంటల వరకు. ఆస్తి తనిఖీ చేసుకోదలిచిన వారు నేరుగా బ్యాంక్ ఆఫ్ ఇండియా కొరిటిపాడు బ్రాంచ్ నందు లేదా డైరెక్ట్గా కాల్ చేసి వివరాలు తెలుసుకోవచ్చు.
Bank of Baroda main branch Guntur వారు ఈ వేలం ద్వారా ఆస్తి అమ్మకపు ప్రకటన ఇస్తున్నారు. ఆసక్తి కలవారు గమనించగలరు. ఈ వేలంలో ఉన్న ఆస్తి వివరాలు ఈ విధంగా ఉన్నాయి. గుంటూరు జిల్లా నల్లపాడు పరిధిలో సర్వే నంబర్ ఆరు వందల ఆరులోని మూడెకరముల నలభై తొమ్మిది సెంట్లలో శ్రీలక్ష్మి కాటన్ ట్రేడర్స్ మరియు శ్రీ వెంకటేశ్వర ఎంటర్ప్రైజెస్ కి చెందిన ఇండస్ట్రియల్ భూమి మరియు భవనములు అమ్మకమునకు కలవు. రిజర్వు ధర పన్నెండు కోట్ల ఐదు లక్షల ఇరవై వేల రెండు వందల నలభై ఐదు రూపాయలు. ధరావత్తు ఒక కోటి ఇరవై లక్షల యాభై రెండు వేల ఇరవై నాలుగు రూపాయలు. బిడ్ పెంపుదల ఇరవై వేలు రూపాయలు. ఆసక్తి కలవారు ఈ ఆస్తిని సెప్టెంబర్ ఆరో తేదీ రెండు వేల ఇరవై ఐదు ఉదయం పదకొండు గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల లోపు తనిఖీ చేసుకోవచ్చును. ఈ వేలం సెప్టెంబర్ తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు మధ్యాహ్నం రెండు గంటల నుండి సాయంత్రం ఆరు గంటల వరకు జరుగును. పూర్తి వివరాలకి సంప్రదించండి Bank of Baroda main branch Guntur. Cell number eight nine double seven five one three nine zero six.
నమస్కారం, సిటీ న్యూస్ కి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. శ్రీ కాళహస్తీశ్వరాలయంలో రాహుకేతు దోష నివారణ పూజను తెలంగాణ బీఆర్ఎస్ పార్టీ మల్లారెడ్డి మంగళవారం తన పుట్టినరోజు సందర్భంగా కుటుంబ సభ్యులతో కలిసి ఆలయంకు విచ్చేశారు. మంగళవారం సహస్రలింగం వద్ద ఐదు వేల రూపాయల ప్రత్యేక రాహుకేతు కాలసర్పదోష నివారణ పూజను నిర్వహించుకున్నారు. ముందుగా వారికి దక్షిణ గోపురం వద్ద ఆలయ అధికారులు స్వాగతం పలికారు. తర్వాత స్వామి అమ్మవార్ల ఆలయాల్లో అంతరాలయ దర్శనం ఏర్పాటు చేశారు. అనంతరం వేద పండితులచే ప్రత్యేక ఆశీర్వచనం, స్వామి అమ్మవార్ల చిత్రపటం, తీర్థ ప్రసాదాలు ఆలయ అధికారులు అందజేశారు.
ఆంధ్రప్రదేశ్ కుటుంబ ప్రభుత్వ రైతు వ్యతిరేక విధానాలకు నిరసనగా శ్రీకాళహస్తి పట్టణ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయం నుండి రైతన్నలతో కలిసి ఆర్డీఓ కార్యాలయం నందు అన్నదాత పోరు నిరసన తెలియజేసిన ఉమ్మడి చిత్తూరు జిల్లా అధ్యక్షులు భూమన కరుణాకర్ రెడ్డి, ఎమ్మెల్సీ సిపాయి సుబ్రహ్మణ్యం, సత్యవేడు సమన్వయకర్త రాజేష్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయం నుండి రైతన్నలతో కలిసి వారికి న్యాయం జరగాలని మద్దతుగా ర్యాలీ చేస్తూ ఆర్డీఓ కార్యాలయానికి వెళ్లి వినతి పత్రం అందజేసి యూరియా సహా రైతులకు అవసరమైన ఎరువులను వెంటనే పంపిణీ చేయాలని, అలాగే బ్లాక్ మార్కెట్ ను నియంత్రించి ఎరువులను పక్కదోవ పట్టిస్తున్న వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని కోరారు.
ఈ రాష్ట్రంలో రైతుల వ్యతలు అన్నీ ఇన్ని కావు. రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు గిట్టుబాటు ధరలు లేకపోవటం ఒకటి, మరోవైపున వ్యవసాయానికి అత్యంత ముఖ్యమైన యూరియా ఇతర ఎరువులు దొరకటంలో ప్రభుత్వం తన విధానాల వలన పూర్తిగా వైఫల్యం చెందిన కారణంగా యూరియా పెద్ద ఎత్తున దళారీల చేతుల్లోకి వెళ్ళి ప్రభుత్వ యూరియా కూడా, ప్రభుత్వం సరఫరా చేయాల్సినటువంటి యూరియా కూడా దళారుల చేతుల్లోకి వెళ్ళి రెండు వందల యాభై రూపాయలకు మించి దాదాపు నాలుగు వందల రూపాయల మేర యూరియా అదనంగా బ్లాక్ మార్కెట్లో కొనుక్కునేటువంటి పరిస్థితి దాపురించింది. ప్రతిరోజు కూడా ఏ నియోజకవర్గంలోనైనా రైతాంగం అంతా కూడా తీరని వెతలు పడుతున్నాయి పడుతున్నారు అని పెద్ద ఎత్తున విమర్శలు వస్తున్నా కూడా ప్రభుత్వం దీని మీద ఏమాత్రము శ్రద్ధ చూపించకుండా రైతుల పక్షాన పోరాడేటువంటి వాళ్లను, క్యూలలో ఉండేటువంటి రైతుల మీద ప్రభుత్వం తన దమన నీతిని ప్రయోగించటం అన్నది తీవ్రమైన అభ్యంతరకర విషయం. ఈ రోజున మా పార్టీ, మా నాయకుడు పూర్వ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో మొత్తం అన్ని ఆర్డీఓ కార్యాలయాలకు ప్రదర్శనగా వెళ్ళి రైతులు పడుతున్నటువంటి వ్యధలని, ఆవేదనని, వాళ్ళ బాధని, వాళ్ళ ఆర్తిని మీ ద్వారా ప్రభుత్వానికి తెలియజెప్పాలన్నటువంటి ఉద్దేశంతో మొత్తం అన్ని వర్గాల ప్రజలు కలిసి రావటం జరిగింది. మీరు దయించి పెద్ద ఎత్తున ఈ రకంగా తరలి వచ్చినారు. యూరియా ప్రభుత్వం చెబుతున్నది అందుబాటులో కావాల్సినంత ఉంది అని చెప్పినప్పటికీ కూడా వాస్తవ పరిస్థితి అది కాదు. అలాగే రైతులకు గిట్టుబాటు ధరలు లేవు అన్న రైతాంగం అంతా కూడా తీవ్రమైనటువంటి బాధలు పడుతున్నారు అన్నటువంటి విషయాన్ని మీ ద్వారా మరొక మారు గట్టిగా మేము చెబుతూ దీన్ని ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్ళవలసిందిగా
మేడం కొద్దిగా ఇటు
యూరియా వాడుతున్నారని ఒకచోట, మరో వాళ్లకు అవసరమైనటువంటి యూరియా ఇతర ఎరువులను అందుబాటులోకి తేకుండా క్యూలల్లో ఎక్కడ చూసినా రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై ఆరు జిల్లాల పరిస్థితి నిందలు మోపుతున్నది అని వాళ్లే ఒకవైపున మా మీద ప్రతీకార ఇచ్చతో రగిలిపోయి దాడి చేస్తారు. మళ్ళీ ఆయన ముఖ్యమంత్రి గారే సమీక్షలు చేసి రైతులకు అందుబాటులో ఉంచండి, యూరియా ఎంతైనా కూడా తెప్పిద్దాం అని యూరియా యొక్క అవసరాన్ని, ఆ కొరతను కూడా ముఖ్యమంత్రి గారు అన్యాపదేశంగా మాట్లాడుతూనే ఉంటారు. ఈ రోజున చంద్రబాబు గారికి ప్రభుత్వానికి యూరియా దొరకకుండా పోతోంది, దీని వెనుక ఉన్నటువంటి దళారుల పని ఎందుకు పట్టలేదు అనని దీన్ని బట్టి చూస్తే చాలా స్పష్టంగా అర్థమైనటువంటి విషయం, తెలుగుదేశం పార్టీకి సంబంధించిన, జనసేనకు పార్టీకి సంబంధించినటువంటి నాయకులు యూరియాను అక్రమ మార్గాలలో తరలించి బ్లాక్ మార్కెట్లలో అమ్మి అమ్మటం ద్వారా రైతుల నోరు కొడుతున్నారు. కనుకనే ఈ రోజు మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని నియోజకవర్గాలలో ఉన్నటువంటి మా వైఎస్ఆర్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, శ్రేణులు అందరూ రైతుల పక్షాన నిలబడి రైతులకు న్యాయం చేయాలా. మేం మా పార్టీ రైతాంగ పార్టీ, రైతుల క్షేమం కోసమనే పుట్టినటువంటి పార్టీ, రైతులకు ఎనలేనటువంటి మేళ్లు చేసిన రాజశేఖర్ రెడ్డి గారి తనయుడు పెట్టినటువంటి పార్టీ. మేము రైతుల పక్షాన నిలబడతాం. మా నాయకుడు ఆ రోజున దాదాపు మూడు వేల కోట్లతో ధరల స్థిరీకరణ నిధిని ఏర్పాటు చేయటమే కాకుండా ఎప్పటికప్పుడు ఎరువుల సమస్య ఏనాడు కూడా లేకుండా.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.